కుటుంబమే మా యొక్క బాధ్యతగా మేము మా హిజ్రాలము చూస్తాము. కానీ ఇక్కడ ఈరోజు చూపించబోయే వీడియోలో తన కుటుంబం కూడా తన బాధ్యతను తీసుకొని తన యొక్క లైఫ్ స్టోరీ మీకు చూపించబోతుంది. వీడియో
ముందుగా స్నేహ, నేను ట్రాన్స్గా మారిన తర్వాత చాలా అంటే చాలా సమస్యలను ఎదుర్కొన్నాను. నేను ఒకవేళ ఇంటికి వెళ్ళిన నాకు మా పెద్దన్నతో చాలా గొడవలు అయ్యేది. అంటే ఒక్కొక్క టైంలో గొడ్డలు పట్టి కూడా నరకడానికి అలా వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అన్నలు కానీ వదినలు కానీ ఒక మాట అంటే బాధపడాల్సి వస్తుందని నేను ఇంటికి వెళ్ళేదాన్ని కాదు.
కలతై కనులే.
సపోర్ట్ అయితే చేయగలిగాను, కానీ నన్ను పెళ్ళికి పిలిచారు. అంటే పిలిచి పిలవనట్టుగా పిలిచారు. అంటే నేను ఎంత బాధపడ్డానంటే ఇంకా అది నేను ఎవరికి చెప్పలేను స్నేహ. చాలా చాలా బాధ అనిపించింది.
కన్నుల్లో కలలా మెరిసి.
ఒక హిజ్రా కథని ఈరోజు మీ అందరికీ కూడా తెలియచేయబోతున్నాను. ఆ వీడియో చూడాలి అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం కనుక చూస్తే మన Itsme Sneha YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట బెల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మన సబ్స్క్రైబర్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ కానీ చేసుకొని కనుక ఉంటే గంట బెల్ నొక్కడం మర్చిపోయారు, ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయడం మర్చిపోయారు. అవి చేసి మా దేవుని తీసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక హిజ్రా కథ ఎందుకు అన్నానంటే, ఎప్పుడైతే మేము ఒక హిజ్రాగా మారుతామో అప్పుడే మా కుటుంబానికి దూరంగా ఉండిపోతాము. మా కమ్యూనిటీ వ్యక్తులే మా యొక్క భరోసా అనుకుని మేము బయటకు వచ్చేస్తాం. కానీ మేము అలా బాధలు పడుతూ, మేము ఎన్నో అవమానాలకి ఎదురవుతూ, మా కుటుంబాలని మేము చూసుకోవాలని తపనతో ఎన్నో బాధలు పడుతూ మా కుటుంబాన్ని మేము చూసుకోవడం కోసము ముందడుగు వేస్తాం. కానీ మా కుటుంబానికి మాత్రం మేమేంటి, మేము ఎందుకు ఇలా అయ్యామని మాత్రం అర్థం కాదు. అది అర్థం కావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. కానీ ఇక్కడ ఒక హిజ్రా కథలో చూపించబోయేది నిజంగా నా మనసును కదిలించింది. నిజంగా ఆ యొక్క స్టోరీ మొత్తం కూడా మీరంతా తెలుసుకోవాలి అంటే వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. వీడియో అంతా కూడా చివరకు చూడండి. కుటుంబమే మా యొక్క బాధ్యతగా మేము మా హిజ్రాలము చూస్తాము. ఆ విషయం అందరికీ తెలియచేయాలి కాబట్టి ఈరోజు ఈ వీడియోని చూపించబోతున్నాను. మేము ట్రాన్స్గా లైఫ్ లీడ్ చేసినా కూడా మేము ఎన్నో అవమానాలు, కుటుంబం నుంచి దూరంగా ఉండడము, ఫంక్షన్స్కి వెళ్ళకపోవడము, వివక్షతకు, సొసైటీ వివక్షతకు ఎన్నో అవమానాలకు ఎదుర్కొన్నా కూడా, మా కమ్యూనిటీ సపోర్ట్ మాకున్నా కూడా, కుటుంబం సపోర్ట్ లేకపోతే ఎక్కడో ఒక వెలితిరి మాకు ఉంటుంది. ఆ బాధ మేము ఎంత అనుభవిస్తామనేది కుటుంబానికి దూరంగా ఉండే ట్రాన్స్ మహిళలు అందరం కూడా మాకు తెలుసు. కానీ ఇక్కడ ఈరోజు చూపించబోయే వీడియోలో తన కుటుంబం కూడా తన బాధ్యత తీసుకొని తన యొక్క లైఫ్ స్టోరీ మీకు చూపించబోతుంది. వీడియో అంతా కూడా స్కిప్ కాకుండా చూడండి. రండి చూద్దాం. ఓకే, మొత్తానికి మాత్రం నేను వచ్చేసాను. ఆల్రెడీ మీకు చాలా పరిచయమైన వ్యక్తి, తను ఎవరు కాదు మా అశ్విన్ అక్క. అశ్విన్ అక్క వాళ్ళ కుటుంబం బాధ్యత కూడా మా అక్కగారే చూసుకుంటున్నారు. సో తన యొక్క ఎక్స్పీరియన్స్ అంటే తను మన హిజ్రాగా మారిన తర్వాత తను ఎన్ని బాధలు ఎదుర్కొంది, తను ప్రస్తుతం ఏం చేస్తుంది, తన కుటుంబం తను యాక్సెప్టెన్స్ చేయడానికి, తన కుటుంబం ఇప్పుడు తనతోనే ఉంటుంది అనడానికి, అంటే తన యొక్క అమ్మగారిని తనే చూసుకుంటుంది. సో దాని గురించి ఈరోజు మీ అందరికీ తెలియచేయడం కోసం ఈరోజు బ్లాగ్ చేస్తున్నా. వాళ్ళ గురించి తెలియచేసుకుందాం ఒకసారి మనం, ఓకేనా? హాయ్ అక్క.
హాయ్ స్నేహ,
ఒకసారి నీ పరిచయం చేసుకో ఒకసారి.
నా పేరు అశ్విని. నేను ఒక ట్రాన్స్ మహిళను. నేను వరంగల్లో ఉంటాను. ముందుగా స్నేహ, నేను ట్రాన్స్గా మారిన తర్వాత చాలా అంటే చాలా సమస్యలను ఎదుర్కొన్నాను. ఎందుకంటే నేను సర్జరీ చేయించుకున్న తర్వాత నన్ను ఇంటికి రానిచ్చే వాళ్ళు కాదు. నేను ఒకవేళ ఇంటికి వెళ్ళిన నాకు మా పెద్దన్నతో చాలా గొడవలు అయ్యేది. అంటే ఒక్కొక్క టైంలో గొడ్డలు పట్టి కూడా నరకడానికి అలా వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటి టైంలో నేను ఒక దొంగలాగా అంటే నైట్ 10 గంటలకు పోయి అమ్మ వాళ్ళని చూసి అందరు పడుకున్న తర్వాత, పల్లెటూరు మాది, అక్కడ 9-10 అయిందంటే అందరు పడుకునేవారు. ఇక నాకు ఎందుకంటే అమ్మని చూడకుండా నేను ఉండలేకపోయాను. అంటే నాకు అమ్మ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుండి. ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా అమ్మ నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉండేది. నాకు అలా అమ్మను చూడాలనిపించినప్పుడు అలా నేను నైట్ అందరు పడుకున్న తర్వాత మాత్రమే 10 గంటలకు వెళ్ళేది. అంటే నేను ఊరికే వెళ్ళకుండా అమ్మకు కావాల్సిన సరుకులు అవి ఇవి తీసుకొని వెళ్ళి, నాన్నకు కూడా ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని వెళ్ళి నాన్నను కూడా చూసుకునేది. మళ్ళీ అందరూ తెల్లారితే ఎవరైనా లేస్తారనే క్రమంలో నేను నిద్రపోకుండా నేను మళ్ళీ 4 గంటలకు లేచి వరంగల్కి వచ్చేదాన్ని స్నేహ. అలాంటి బాధలు పడ్డాను నేను చాలా.
అంటే ఒక హిజ్రాగా మనం మారిన తర్వాత అబ్బాయిగా ఉన్నప్పుడు మన కుటుంబంతో ఎంతో స్వేచ్ఛగా మనం ఉంటాం, మన ఫంక్షన్స్కి వాటికి వీటికి వెళ్తూ ఉంటాము. ఇందాక మా అక్క చెప్పినట్టుగా ఎప్పుడైతే మేము హిజ్రాగా మారిపోతామో తను చెప్పినట్టుగా తల్లి తనుల ప్రేమ నోచుకోవడానికి మధ్యరాత్రి పూట దొంగచాటుగా వెళ్ళి తల్లి ప్రేమను పొందాల్సిన అవసరం తనకు వచ్చింది. నిజంగా అక్క, మన ఇంట్లో ఎంతమంది?
స్నేహ, మాది ఊరు వచ్చేసి హుజురాబాద్ దగ్గర పోతిడిపేట విలేజ్. నేను ఇద్దరు అన్నయ్యలు, అక్క మాత్రమే ఉండేది. నేను ఇలా ట్రాన్స్గా మారిన తర్వాత కూడా అందరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి, అందరు స్థిరపడిపోయారు. అయినా ఏ ఊళ్ళో వాళ్ళు బ్రతికే వాళ్ళు. అయినా నేను ఇంటికి వెళ్తే కూడా నన్ను రానిచ్చే వాళ్ళు అస్సలు కాదు. ఇంకా అన్నయ్యల గురించి చెప్పాలంటే స్నేహ, నేను ట్రాన్స్గా మారిన తర్వాత నేను 5 years వరకు అన్నలను కానీ ఎవరిని కానీ నేను టచ్లో లేను. అసలు నేను ఉన్నానా లేనని కూడా వాళ్ళు నన్ను గుర్తించలేదు. నాకు ఫోన్లు కానీ నా దగ్గరికి కూడా రాలేదు. తర్వాత నేను వరంగల్లోనే నేను ట్రైన్లలో భిక్షాటన చేసి కష్టపడి, అంటే నేను ఇలా అయ్యాను. నా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా నన్ను ఇట్లా చులకనగా, వాడు చెక్కగాడు, అలా అయ్యాడు, ఇలా అయ్యాడు, అలా ఎందుకు అయ్యాడని చాలామంది నన్ను ఇలా తీసి పడేసేవారు స్నేహ. అలా క్రమంలో నేను అనుకునేదాన్ని, నేను ఇలా అయినా కానీ ఒక 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను కష్టపడి వరంగల్లో నేను ఇల్లు కొనుక్కున్నాను స్నేహ. అప్పటి వరకు నన్ను గుర్తించిన నా అన్నలు ఆ తర్వాత నేను ఇల్లు కొనుక్కున్న తర్వాత మా తమ్ముడని వాళ్ళు నా ఇంటికి వచ్చారు.
పదర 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 నిగతముకు కొత్త జననమిది.
నేను
చూసారా, నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాట్సప్ అక్క. నిజంగా నీకు అంటే నువ్వు ఒక హిజ్రాగా మారిన తర్వాత నువ్వు అంటే ఒక స్థానంలో ఉందనుకో, ఇల్లు కట్టుకొని ఇల్లు కొన్న తర్వాత వాళ్ళు నీ దగ్గర రావడం అనేది నిజంగా అది హ్యాట్సప్. అది అంటే ఏదైనా బాధ్యతాయుతంగా ఉన్నప్పుడే మనకంటూ ఒక రెస్పెక్ట్ అనేది వస్తుందని చెప్పి వాళ్ళకు తెలీదు. మనం బాధ్యతాయుతంగా ఉంటామని చెప్పి మన మనసుకు తెలుసు, కానీ వాళ్ళకి అర్థంగా కొంచెం సమయం పడుతుంది. ఆ సమయం నువ్వు ఇల్లు కొన్న తర్వాత వాళ్ళు రావడం అనేది, అంటే వాళ్ళు ఇల్లు కొన్నాక వచ్చేసారు అక్క అందరూ?
స్నేహ, నేను ఇల్లు కొన్న తర్వాత నేను ఎవరికి చెప్పలేదు, అమ్మ వాళ్ళకు. అంటే అక్క అంటే నాకు చాలా సపోర్ట్గా ఉండేది. ఇక అన్నలంటే నాతో ఎప్పుడు మాట్లాడే వాళ్ళు కాదు. అసలు నేను సచ్చన బతికినాను కూడా నన్ను పట్టించుకునే వాళ్ళు కాదు. అలాంటి టైంలో నాకు అక్క చాలా సపోర్ట్ చేసింది.
మీ అక్కగారు.
అక్క తను ఇప్పుడు హుజరాబాద్లో ఉంటుంది. తన వల్ల ఇక
అవును, నిజంగా మన పేరెంట్స్ అర్థం చేసుకునే విధంగా చెప్పాలంటే ఫస్ట్ మన అక్కలు మన చెల్లెలు మనకు సపోర్ట్ చేస్తారు. అవును.
అవును అవును స్నేహ. అలాంటి క్రమంలో తర్వాత నేను అక్క వాళ్ళకి చెప్పడం, అలా తెలిసిన తర్వాత అక్క వాళ్ళకి వాళ్ళు ఫోన్ చేసి, ఇక నేను ఎలాగో వాళ్ళు నన్ను దూరం పెట్టారు, నేను వాళ్ళని దూరం పెట్టద్దన్న ఉద్దేశంతో నేను ఆ గృహప్రవేశం చేసే టైంలో నేను ఇంటికి పోయి వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని పిలవడం జరిగింది.
ఇంక అప్పుడు ఏమన్నారు తర్వాత అందరూ?
తర్వాత అంటే నేను గృహప్రవేశం చేసినప్పుడు అందరినీ పిలిచాను, నా రిలేషన్స్, మా అత్తమ్మలు కానీ అందరినీ పిలిచాను. పిలిచిన తర్వాత నన్ను ఒకప్పుడు దేనికి పనికిరాడు, వీడు ఎలా మారాడు, వాళ్ళకి పోయి ఏం సాధించాడని చాలామంది నన్ను తిట్టేవాళ్ళు స్నేహ. తర్వాత నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఉండే విధానం కానీ మనను చూసిన విధానాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే అప్పుడు వాళ్ళందరూ అనుకున్నారు, ఇలా మారిన తర్వాత వీళ్ళు దేనికి పనికిరారని మనం చాలా తక్కువ అనుకున్నారు. తర్వాత వచ్చిన తర్వాత మన ఇల్లు చూసి, మనం ఉండే విధానం, మన ట్రాన్స్ కమ్యూనిటీ అందరిని చూసిన తర్వాత ఆహా వీళ్ళు కూడా సమాజంలో గర్వంగా బ్రతుకుతున్నారు, వీళ్ళు కూడా మనతోటే సమానంగా ఉన్నారు, వీళ్ళని ఏమనకూడదన్న కొద్దిగా వివక్షత అయితే తగ్గింది అప్పటి వరకు.
అంటే ఇప్పుడు నువ్వు ట్రాన్స్గా మారిన తర్వాత కుటుంబానికి ఇప్పుడు అర్థమయ్యే విధంగా ఎవరు చెప్పారు అప్పుడు మనకు?
అంటే నేను ఇలా మారిన తర్వాత నాకు సపోర్ట్ అంటే ఇక మా గురువు లైలా మేడం గారే ఉన్నారు. తను చాలాసార్లు మా కుటుంబానికి, అంటే నేను సర్జరీ అయిన తర్వాత నన్ను ఇంటికి రానిచ్చే వాళ్ళు కాదు. అలాంటి క్రమంలో మా గురువు లైలా మేడం గారికి నేను చెప్పాను, అత్తయ్య నాకు ఇంటికి వెళ్ళాలని ఉంది, నన్ను రానివ్వట్లేదని చెప్పగానే తన సపోర్ట్తో ఒకసారి రెండుసార్లు కౌన్సిలింగ్ చేసిన తర్వాత మారారు. మారిన తర్వాత కూడా కొద్ది రోజులు నేను యాక్సెప్ట్ చేయలేదు, ఇలానే దొంగచాటుగా పోవడం రావడం అయింది.
ఒప్పించుకోవడానికి, మా కుటుంబాన్ని అర్థమయ్యే విధంగా వాళ్ళకి నచ్చజెప్పడానికి ఎన్ని విధాలుగా మేము ఇబ్బందులు ఎదుర్కొన్నామో, కుటుంబం ప్రేమ నోచుకోవడానికి మధ్యరాత్రి వెళ్ళిన తను తనకు ఇల్లు కొనుక్కొని తన గౌరవంగా బ్రతుకుతుంది తను అర్థం చేసుకోవడానికి అన్ని సంవత్సరాలు పట్టింది. అంటే ఇప్పటికీ వస్తూ, అంటే ఇప్పుడు ఎలా ఉంది ఫ్యామిలీ? అంటే ఆ ఇల్లు కొన్న తర్వాత వస్తూ ఉండేవాళ్ళ ఇంటికి?
స్నేహ, నేను గృహప్రవేశం తర్వాత వాళ్ళు ఎక్కువ మన ఇంటికి వచ్చేవాళ్ళు, నేను పోయేదాన్ని కాదు.
గృహప్రవేశం తర్వాత వస్తూ ఉండేవాళ్ళ అందరూ?
ఎందుకంటే అన్నలు కానీ వదినలు కానీ ఒక మాట అంటే బాధపడాల్సి వస్తుందని నేను ఇంటికి వెళ్ళేదాన్ని కాదు.
కలతై కనులే.
వాళ్ళు తర్వాత వస్తూ పోతుండేవాళ్ళు. ఈ క్రమంలోనే నేను వచ్చిపోయే క్రమంలోనే మా నాన్నగారు చనిపోయారు.
అవునా? ఎన్ని సంవత్సరాలు అయింది?
నాన్నగారు చనిపోయి ఇప్పుడు 14 years అవుతుంది. అప్పుడు కూడా నాన్నగారిని చావుకైన ఖర్చు మొత్తం నేనే భరించాను. ఎందుకంటే నేను కన్నవాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం నాకు దొరికిందని నేను అదృష్టంగా భావించి ఆ నాన్నగారి చావుకు మొత్తం నేనే ఖర్చు పెట్టాను స్నేహ.
కరెక్ట్.
తర్వాత అదే కాకుండా మా కుటుంబంలో పెద్దన్న బిడ్డ మ్యారేజ్ సెట్ అయింది. తర్వాత కూడా నన్ను వాళ్ళు సపోర్ట్ అడగడం జరిగింది. అంటే నీకు ఎంత తోచినంత అంత సహాయం చేయమని అడిగారు. అంటే నన్ను ఒకప్పుడు మా అన్న ఇంటికి రానియకుండా నన్ను కొట్టాడు కూడా, ఒకసారి కొట్టాడు. అలాంటి అన్న నన్ను డబ్బులు అడిగినా కూడా నా మనసు అనిపించింది, అంటే నేను ఇలాంటి టైంలో వీళ్ళకి సపోర్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో స్నేహ నేను అప్పుడు ఆ రోజుల్లో నేను 50,000 నేను సపోర్ట్ చేశాను. సపోర్ట్ అయితే చేయగలిగాను, కానీ నన్ను పెళ్ళికి పిలిచారు. అంటే పిలిచి పిలవనట్టుగా పిలిచారు. అంటే నేను ఎంత బాధపడ్డానంటే ఇంకా అది నేను ఎవరికి చెప్పలేను స్నేహ. చాలా చాలా బాధ అనిపించింది.
కన్నుల్లో కలలా మెరిసి.
ఎందుకంటే మన కుటుంబంలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి, మనం పిలవకపోయేసరికి అసలు ఏంది ఎందుకు పిలవలేదన్న బాధ. అంటే నేను డబ్బులు ఇవ్వడానికి మాత్రమే ఉపయోగపడ్డాను, కానీ పెళ్ళికి నన్ను మనస్ఫూర్తిగా పిలవలేదు. చాలా బాధపడ్డాను. ఇంకా అదే కాదు, ఇప్పుడు ఈ మధ్యలో మా అక్క బిడ్డ పెళ్ళి కూడా అయింది. తనకు కూడా నేను నాకు తోచినంత సహాయం చేశాను. వాళ్ళు కూడా నన్ను ఏంటి అంటే మనస్ఫూర్తిగా ఎవరు పిలవలేదు. ఎందుకంటే నేను transgender అయినంత మాత్రాన పిలవలేదు. అంటే నేను సపోర్ట్ చేయడానికి ఉపయోగపడుతున్నాను, కానీ నేను వాళ్ళు పిలవడానికి నేను ఉపయోగపడతలేని చాలా బాధ అనిపించింది. నా లోపల నేను చాలా అంటే చాలా ఏడ్చాను స్నేహ. ఎందుకు మాకు ఉన్న వాళ్ళే వాళ్ళు కదా, ఇంకా నన్ను వాళ్ళే అర్థం చేసుకున్నప్పుడు సమాజం ఏం అర్థం చేసుకుంటుందని చాలా చాలా బాధపడ్డాను స్నేహ. ఇంకా ఇప్పుడు కొద్దిగా అర్థం చేసుకొని ఇప్పుడు వస్తున్నారు, పోతున్నారు.
అంటే ఇప్పుడు ఫంక్షన్స్కి వాటికి వీటికి వెళ్తున్నావు ఇప్పుడు ఇక.
ఇప్పుడు ఈ మధ్యలో ఈ 3-4 ఇయర్స్ నుండి వెళ్తున్నాను, వాళ్ళు వస్తున్నారు, ఇప్పుడు మనస్ఫూర్తిగా పిలుస్తున్నారు.
అంటే సొసైటీలో అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా నిజంగా చూసే వాళ్ళందరికీ కూడా కుటుంబాలకి మాతో ఉందని ఉంటుంది. కానీ చుట్టుపక్కల సొసైటీ ఎలా ఉంటుందంటే వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొస్తారు. ఆ కారణం వల్లనే తను వెళ్ళలేకపోయింది. వాళ్ళని తనెక్కడ ఏమంటారని చెప్పి వాళ్ళెక్కడ బాధపడి ఎన్ని రకాలుగా మా చుట్టూ ఎన్ని బాధలు ఎదుర్కొంటాయో తన మాటల్లో మీకు అర్థమైంది కదా. ఒకటి గమనించారు తన మాటల్లో, తనని అన్ని ఇబ్బందులు పెట్టినా సరే తన తండ్రి యొక్క బాధ్యత చనిపోయినప్పుడు తనే తన అంతిమయాత్ర, తన కార్యక్రమాలన్నీ కూడా తనే చేసింది ఒక హిజ్రాగా. అంటే ఒక హిజ్రాగా మారినా కూడా తన కుటుంబ బాధ్యత మొత్తం తనే స్వీకరించింది. నిజంగా హచ్చపక్క. అంటే మన కుటుంబాలు మనల్ని ఎన్ని ఇబ్బందులు ఎదురుపెట్టినా సరే, మనల్ని వద్దు అన్నా సరే మన కుటుంబం మనకు కావాలని కోరుకుంటాం. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేము, అది మనకు తెలుసు. ఆ విషయం మన చూసే ప్రేక్షకులు అందరికీ తెలియచేయాలి కాబట్టి ఈరోజు నేను బ్లాగ్ చేశానక్క.
మళ్ళీ
అంటే అక్క వాళ్ళు కానీ అన్నయ్య వాళ్ళు కానీ వాళ్ళు పిలిచినప్పుడు రమ్మని పిలిచారు వాళ్ళు నిన్ను, కానీ నీ సపోర్ట్ తీసుకున్నారు. అక్కడే అర్థమైపో నువ్వు గెలిచావు వాళ్ళ మనసులో ఆల్రెడీ. కానీ నిజంగా అక్క నీ సహాయం కోరుకొని వాళ్ళు నిన్ను ఆదరించారు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా నిజంగా ఇందాక వాళ్ళలో ఉన్న కోరిక నేను పిలుచుకోవాలని చెప్పేసి నేను ఇందాక నేను చెప్పిన సొసైటీలో ఉన్న వాళ్ళంతా క్వశ్చన్ మార్క్ వాళ్ళకి మనమంతా ఎన్నిసార్లు వాళ్ళకి మనము షోస్లలో చెప్పినా ఇంటర్వ్యూస్లో చెప్పినా వాళ్ళకి అర్థం కాదు వాళ్ళకి. దానికని ఇప్పుడు నువ్వు కుటుంబం దగ్గరికి ఒప్పుకోవడానికి ఎంత సమయం అయితే ఎన్ని సంవత్సరాలు పట్టిందో ఈ సొసైటీకి మన గురించి అర్థం కావడం ఇంకా టైం పడుతుంది మనకి.
ఇప్పుడు నాన్నగారు చనిపోయిన తర్వాత స్నేహ అన్న వాళ్ళు వేరు ఉండేవాళ్ళు, అక్క వాళ్ళు వేరు ఉండేవాళ్ళు. ఇక అమ్మ ఒక్కతే ఒంటరిగా ఉంటుంది కదా, అమ్మ బాధ్యత నేను తీసుకుంటా, ఎందుకంటే తను ఒంటరిగా ఉండడం నాకు నచ్చట్లేదు.
సూపర్.
నీలో ఈ జడికి
ఇప్పుడే కాదు, నేను బ్రతికున్నంత వరకు అమ్మ బాధ్యత నేను ఇలాగే చూసుకుంటా. నేను నాకు భారం అని ఎప్పుడు అనుకోను, ఎందుకంటే నన్ను నవమాసాలు కని పెంచింది అమ్మ.
నాన్నగారు చనిపోయిన వాళ్ళ అమ్మ బాధ్యత తీసుకొచ్చుకొని పల్లెటూరిని వదిలేసి ఇక్కడ సిటీలో తనతో పాటు ఉంచుకోవడము, అమ్మ బాధ్యతను తను చూసుకొని తను ఎంతలా లోపల సంతోషం ఉందో ఒక లోపల, కానీ తను ఎంత మా బాధపడుతూ అంటుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి తన బాధ కూడా. వద్దక్క, ఏడు వద్దు వద్దు
అమ్మని సరిగ్గా చూడలేకపోయాను, సారీ అమ్మ, నన్ను క్షమించు.
వద్దమ్మా, అమ్మ వద్దు, అమ్మ వద్దు, అమ్మ వద్దు, ఏడవద్దు ఏడవద్దు అమ్మ. నిదర్శనం మా అశ్విన్ అక్క ఇక్కడ మీకు అర్థమే అయిపోతుంది. తనంతా చేసినా కూడా తన ఒక పిరమిడ్ మాస్టర్గా ఉంటూ తన యొక్క జీవన శైలిని ముందు కొనసాగిస్తూ తన కుటుంబాన్ని తను చూసుకుంటుంది.